ప్రేమ మూర్తి 9వ భాగం. ప్రదీప్ రెండుసార్లు నిర్మల ఉన్న ఊరు వెళ్ళొచ్చాడు. వెళ్ళినా నిర్మలని కలవలేదు. నిర్మలని చూడకుండా ఉండలేక దూరం నుండి చూసొచ్చేశాడు. కొద్ది రోజులు పోతే నిర్మలకి కోపం తగ్గి మాట్లాడుతుందన్న ఆశ అతనికి ఏమూలో ఉంది. అందుకే తను ఎదురుపడి పలకరించి కోపం తెప్పించడం ఎందుకని దూరం నుండి చూసి వచ్చేశాడు. ఆ ఊరు వెళ్తున్నప్పుడు నిర్మలని ఎప్పుడు చూస్తానా అన్న ఆతృత, నిర్మలని చూసి కూడా పరాయివాడిలా ఉండిపోవాల్సి వస్తోందన్న బాధ అతని గుండెని కోసేస్తోంది. కట్టుకున్న భార్యని దొంగతనంగా చూడాల్సిన కర్మ పట్టింది. అతను బాధగా నుదురు రాసుకునేవాడు. నిర్మలని చూసి పలకరించకుండా వచ్చేయాలంటే ఎంతో బాధగా ఉండేది. గుండె చిక్కబట్టుకుని తిరుగు ప్రయాణమయ్యేవాడు. నిర్మల ఈ మధ్యన చాలా చిక్కింది. కళ్ళ కింద వలయాల్లా నల్లని గీతలేర్పడ్డాయి. స్నేహపూరితమైన చిరునవ్వు ఆ పెదాల మీద మాయమైపోయింది. కోటి కాంతులు వెదజల్లే ఆ సోగ కళ్ళు ఇప్పుడు నిస్తేజంగా ఉన్నాయి. సన్నగా ఉండే నిర్మల ఇంకా సన్నబడి బాగా పొడుగ్గా కనిపిస్తోంది. అది వరకులా నడుస్తుంటే ఆ పొడుగాటి జడ మాత్రం లయబద్ధంగా అటు ఇటు కదులుతోంది. గబగబా నిర్మల దగ్గరికి వెళ్ళి నిర్మల రెండు భుజాలు పట్టుకుని, నిర్మల, నువ్వు నా దగ్గరగా ఉండి ఎలాంటి శిక్ష అనుభవించమన్నా అనుభవిస్తాను. నేను అది వరకే చెప్పలేదు, ఏ శిక్ష అయినా నీ సమక్షంలోనే జరగాలని, మర్చిపోయావా అని నిలదీయాలనిపించేది. నిర్మల దగ్గరికి వెళ్తే ఒక బాధ, వెళ్ళకపోతే ఒక బాధ. అక్కడికి వెళ్ళొచ్చాక అసలు తేరుకోలేడు. ప్రదీప్ ఊళ్ళో ఉంటే పట్టించుకొని రోజా అతను ఊరు వెళ్తే ఆరాలు పెడుతుంది. వర్మ కుటుంబం ఇంకా వెళ్తామని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక ప్రదీప్ ప్రాణం హాయిగా అనిపించింది. రోజాకి ఎంతో బెంగగా అనిపించింది. ఏం అలా ఉన్నావేం అని అడిగాడు. బోరుగా ఉంది అంది. ఎక్కడికైనా వెళ్దామా అని అడిగాడు. అన్నీ నేను చూసినవే, ఇంకెక్కడికి వెళ్తాం? ఆ చూసిన ప్రదేశాల్లో మళ్ళీ చూడాలనిపించేవి ఏమున్నాయో చెప్పు, అక్కడికి వెళ్దాం. నాకు చూడాలనిపించేవి రెండే. అన్నీ రెండేసి సార్లు నాలుగేసి సార్లు చూసేసినవే, మళ్ళీ చూడాలని లేదు అంది. పోనీ ఎవరింటికైనా వెళ్దామా? ఒకసారి ప్రదీప్ మొహంలోకి చూసి ఆహా అంది. ఇంకా ప్రదీప్ ఏమీ అనలేదు. రోజా ఆ పూట ఎక్కడికి వెళ్ళలేదు. అలా ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చోవాలనుకుంది. రోజాకి ఆ పూట తండ్రి చనిపోయిన రోజంత దుఃఖం వచ్చింది. ప్రదీప్ రోజా అవస్థని గమనిస్తున్నాడు. కార్డ్స్ ఆడదామా అని అడిగాడు. అంది. రోజా ఇల్లంతా తిరిగింది. తండ్రి గదిలోకి వచ్చేసరికి వెర్రి బాధ వచ్చింది. డాడీ అని రెండు చేతులతో ముఖం కప్పుకుంటూ నిశ్శబ్దంగా ఏడ్చింది.
ఆ గదిలో అలాగే కూర్చుంది. రోజా ఎక్కడికి వెళ్ళకపోవడమే అతనికి ఆశ్చర్యం కలిగించింది. రోజా ఎక్కడా కనబడదేమిటా అని ప్రదీప్ ఇల్లంతా వెతికాడు. ఆఖరికి తండ్రి గదిలో కనబడింది. రోజా ఎంతో అభిమానంగా పిలుస్తూ దగ్గరికొచ్చాడు. రోజా మాట్లాడలేదు, అలాగే కూర్చుంది. ప్రదీప్ రోజా భుజం మీద చేయి వేస్తూ మృదువుగా అన్నాడు, రోజా లే, ఇక్కడ కూర్చున్నావెందుకు అంటూ చెయ్యి పట్టి లేవదీశాడు. రోజా మౌనంగా లేచి నిలబడింది. రోజాని చేపట్టుకుని గదిలోకి తీసుకొచ్చాడు. ప్రదీప్ పేక తీశాడు. రోజా మొదట అభ్యంతరం చెప్పలేదు. కానీ 4 ఆటలు ఆడేసరికి రోజాకి బోర్ కొట్టింది. ఇంకాడలేను అంది. ఇంకేం చెయ్యాలో, రోజాని ఎలా ఊరడించాలో ప్రదీప్కి అర్థం కాలేదు. అతని దగ్గర తన మనసు పరవశించదేం, ఇలా మూగగా ఉండిపోతుందేం? అసలు మొదట ఇతన్ని చూసి ఎందుకు ఇష్టపడ్డానో మొదటిసారిగా తనను తాను ప్రశ్నించుకుంది. జవాబు దొరకలేదు. రోజా ఒక్కపూట కలవకపోతే కూడా తోచని ఫ్రెండ్స్ ఇద్దరు ఇంటికొచ్చారు. ఏం రోజా, ఏం చేస్తున్నావు అంటూ. ఆ ఇద్దరిలో ఒక ఆమె భర్తని వదిలేసింది, ఇంకొక ఆమెని భర్తే వదిలేశాడు. వాళ్ళకి తిరగడమే కాలక్షేపం. ఒక్క క్షణం ఇంట్లో ఒంటరిగా ఉండాలన్నా పిచ్చెక్కుతుంది. వాళ్ళని చూడగానే రోజాలో సంతోషం వెల్లువలా పొంగింది. హాయ్ సుజా, రమ అంటూ సంతోషంగా ఆహ్వానించింది. వాళ్ళు లోపలికి వస్తూనే ప్రదీప్ని చూస్తూ, ఓ మీ శ్రీవారు ఇంట్లోనే ఉన్నారా, సారీ అంటూ ఆగిపోయారు. పర్వాలేదు రండే, ఈవేళ పిచ్చెక్కుతోంది అంది రోజా. ప్రదీప్కి వాళ్ళ వేషాలు మాటలంటేనే చిరాకు. కట్టుకున్న భర్తల్ని ఓ పక్క విమర్శిస్తూ పరాయి మగాడి కేసు ఓరచూపులు ప్రసరిస్తారు. మాటలు మాత్రం మొత్తం మగవాళ్లని దుయ్యబడతారు. ఏం మనుషులు అనుకుంటాడు. ప్రదీప్ మర్యాదకి కాసేపు కూర్చొని మాట్లాడి లోపలికి వెళ్ళిపోయాడు. అదేమిటే రోజా, మీ శ్రీవారు ఇంట్లో ఉండగానే పిచ్చెక్కుతోందా? రమ అడిగింది. ఆ, ఎప్పుడూ ఎదురుగా కూర్చుంటే పిచ్చే ఎక్కుతుంది సుజా అంది. అదేం కాదులే, ఈవేళ ఏమిటో మనసు బాగుండలేదు అంది రోజా. రోజా లోపలికి వచ్చి రావమ్మని మంచి టిఫిన్ చేసి ముందు అర్జెంటుగా కాఫీ కలిపిమ్మంది. ముగ్గురు పేకాడుకుంటూ కూర్చున్నారు. వాళ్ళు ముగ్గురే అయినా 30 మంది పెట్టులా ఉన్నారు. ఒకటే నవ్వులు అరుపులును. ప్రదీప్కి ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండాలనిపించలేదు. రోజా అని పిలిచాడు. ఆ అందేగాని రాలేదు. కాసేపు ఆగి మళ్ళీ పిలిచాడు. మీ వారు పిలుస్తున్నారోయ్ రమ మోచేత్తో పొడిచింది. ఆ వస్తున్నా అని 10 నిమిషాలకు వచ్చింది. ఇంకా ప్రదీప్ వెళ్ళిపోదామనుకుంటున్నాడు. ఏమిటి అంటూ రోజా వచ్చింది. ప్రదీప్ రోజాని పరీక్షగా చూశాడు. ఆ ముఖంలో ఇందాకటి దిగులు లేదు. ఆ కళ్లల్లో ఇంత క్రితం ఉండే నైరాస్యం లేదు. ముఖం తేటగా రిలీఫ్ పొందినట్టుగా ఉంది. ప్రదీప్ నిట్టూర్చాడు. రోజాకి తన సహచర్యంలో మనసు పరవశించదు, సంతోషంతో ఉరకలు వెయ్యదు. తను ఎంత అభిమానంగా మాట్లాడినా రోజా తన బాధని మర్చిపోలేకపోయింది. తనతో పేక ఆడలేకపోయింది. అదే ఫ్రెండ్స్ వచ్చేసరికి ముఖం వికసించింది.
తనతో ఆడలేని పేక వాళ్లతో కేరింతలు కొడుతూ ఆడుతోంది. రోజాకి తన అవసరం లేదు. ఏమిటి, ఎందుకు పిలిచారు? అర్జెంట్ పని మీద వెళ్ళిపోవాల్సిన దానిలా నిలబడింది. నేను వెళ్తున్నాను అన్నాడు. సరే అని లోపలికి వెళ్ళిపోయింది. అతనికి చాలా తిక్కగా అనిపించింది. వెంటనే నిర్మలని చూడాలనిపించింది. వెంటనే బయలుదేరాడు. రావమ్మ రోజాని అమ్మగారు అంటూ లేపింది. ఏమిటి? విసుగ్గా కళ్ళు తెరిచింది. మీ అత్తగారు ఇంకా ఎవరో వచ్చారమ్మా అంది. ఆయన వచ్చారా? అయ్యగారు రాలేదమ్మా, మీ మామగారు కూడా వచ్చారు. సరే నువ్వు వెళ్ళి వాళ్ళకేం కావాలో చూడు అంది. రావమ్మ వెళ్ళిపోయింది. తనే ఇంటి యజమానురాలిలా వాళ్ళకి మర్యాదలు చేసింది. వాళ్ళకి గబగబా కాఫీలు పెట్టించి స్నానాలు చేసి రండి, అమ్మాయి గారు వస్తారు, స్నానం చేస్తున్నారేమో అంది. వాళ్ళందరి స్నానాలు అయ్యేసరికి వేడివేడి ఉప్మా చేసింది. తామొచ్చి ఇంతసేపైనా కోడలు బయటికి రానందుకు శివరామకృష్ణయ్యకి తల కొట్టేసినట్టుగా ఉంది. రుక్మిణమ్మకి గదిలోకి వెళ్ళి కోడల్ని పలకరించాలనుంది. కానీ శివరామకృష్ణయ్య వారించాడు. నీకేం తెలియదు, మొద్దువి, అలా అడగకుండా లోపలికి వెళ్ళకూడదు అన్నాడు. అన్నగారు ఊళ్ళో లేడు, వదినగారు గదిలోంచి ఊడిరాదు. త్రిపురకి చాలా మొహమాటంగా ఉంది. ఎందుకొచ్చానా అని బాధపడింది. ప్రదీప్ ఎప్పుడొస్తాడు? రుక్మిణమ్మ అడిగింది. ఏమో అమ్మగారు తెలియదండి అంది రావమ్మ వినయంగా. వీళ్ళందరూ స్నానాలు అయ్యేసరికి రోజా కూడా స్నానం చేసొచ్చింది. ఏమ్మా రోజా, కులాసాగా ఉన్నావా? రుక్మిణమ్మ దగ్గరకొస్తూ పలకరించింది. ఆ కులాసానే అంది రోజా. ప్రదీప్ ఎప్పుడొస్తాడమ్మా అంటూ శివరామకృష్ణయ్య పలకరించాడు. ఏమో తెలియదండి అంది. ఏ ఊరు వెళ్ళాడు? నాకు చెప్పలేదు. రోజా జవాబుకి అందరూ తెల్లబోయారు. రోజా ఆ ఇంటికి కొత్తదానిలా నుంచుందే కానీ ఎవరిని పలకరించలేదు. ఏం వదినా అంటూ త్రిపుర పలకరించింది. ఓ అంటూ నవ్వింది రోజా. అంతకన్నా మాట్లాడలేదు. రోజా స్వభావం అంతే, ఇంకా మారదు అనుకున్న వాళ్లే అవి ఇవి మాట్లాడసాగారు. రోజా అడిగిన వాటికి జవాబులు చెప్పసాగింది. త్రిపుర కొడుకుతో అత్తయ్య దగ్గరికి వెళ్తావా అంది. వాడు రోజా కేసి కొత్తగా చూశాడు. రోజా వాడి కేసి చూసి చిన్నగా నవ్వింది కానీ దగ్గరికి రమ్మని పిలవలేదు. రావమ్మ అందరికీ టిఫిన్ ఇచ్చి మళ్ళీ కాఫీ ఇచ్చింది. తర్వాత రావమ్మ రోజాని అడిగింది, వంట ఏం చేయమంటారమ్మా అని. ఏదో ఒకటి నీకు తోచింది చేయి విసుగ్గా అంది. అత్తగారు వాళ్ళు వచ్చారు కదా, ఏమైనా ప్రత్యేకంగా చేయమంటుందేమోననుకుంది. రోజా చెప్పకుండా ఏం చేసే ధైర్యం లేక మామూలు వంట చేసింది. రోజా కాసేపు అక్కడ కూర్చున్నట్టే కూర్చుని లోపలికి వెళ్ళిపోయింది. రోజాకి అంత హఠాత్తుగా వీళ్ళెందుకొచ్చారో అర్థం కాలేదు. సమయానికి ప్రదీప్ కూడా లేకపోవడంతో మరీ చిరాకనిపించింది. సరిగ్గా వీళ్ళు భోజనానికి కూర్చోబోతుంటే ప్రదీప్ వచ్చాడు. అతను చాలా అలసిపోయినట్టుగా బద్ధకంగా కనబడ్డాడు. అతను నిర్మలని చూడాలని వెళ్ళాడు. నిర్మల ఊళ్ళో లేదు. నిర్మల ఏ ఊరు వెళ్ళుంటుంది? అసలు వాళ్ళకి బంధువులే లేరుగా, ఎక్కడికి వెళ్ళుంటుంది? ఎంత ఆలోచించినా అతనికి అర్థం కాలేదు. 2 రోజులుండి నిరాశగా తిరుగుముఖం పట్టాడు.
ఇంటికి రాగానే తల్లిదండ్రులు చెల్లెళ్ళు కనిపించారు. ప్రదీప్ రాగానే అన్నయ్య అంటూ గబగబా వచ్చింది త్రిపుర. త్రిపుర అన్నగారిని చూసి సంవత్సరం దాటిపోయింది. ఇన్నాళ్ళు చూడకుండా ఎప్పుడూ ఉండలేదు. అందుకే పుట్టింటికొచ్చిన త్రిపుర తల్లిదండ్రులు వస్తుంటే తను బయలుదేరింది. త్రిపుర ఎప్పుడొచ్చారమ్మా? సంతోషంగా అడిగాడు. పొద్దున్నే వచ్చామన్నయ్యా, నేను చూసి చాలా రోజులైంది. మీరసలు ఎప్పుడు రానే రారు నిష్ఠూరంగా అంది. మేమొస్తే నువ్వు వచ్చేదానివి కాదుగా అన్నాడు నవ్వుతూ. ఏరా అబ్బాయి కులాసాగా ఉన్నావా? తల్లి పలకరించింది. ఆ, నీ ఒంట్లో ఎలా ఉంటుందమ్మా అని అడిగాడు. అలాగే తిరుగుతున్నాను, 4 రోజులు తిరిగితే 2 రోజులు పడకేస్తున్నాను అంది. ఊరు వెళ్తుంటే ఇంట్లో చెప్పి వెళ్ళొద్దురా? శివరామకృష్ణయ్య అడిగాడు. అనుకోకుండా వెళ్ళాను నసిగాడు. తర్వాత మేనల్లుడిని ఏరోయ్ అంటూ ఎగరేసి ముద్దు పెట్టుకున్నాడు. వాడు కాసేపు ప్రదీప్ కేసి కొత్తగా చూసి తర్వాత ప్రదీప్ ఒడియెక్కి గంతులేయసాగాడు. రోజా కనబడలేదు. ప్రదీప్ గదిలోకొచ్చాడు. రోజా మంచం మీద పడుకుంది. ఏం పడుకున్నావేం అని అడిగాడు. ఏం లేదంది. నువ్వు భోజనం చేయవా? ఇంత తొందరగా ఎప్పుడైనా తిన్నానా? ఎదురు ప్రశ్న వేసింది. ఇంకా ప్రదీప్ ఏమనలేదు. ఏమన్నా ఇలాంటి జవాబులే వస్తాయని తెలుసు. ప్రదీప్ బయటకొచ్చి తల్లి వాళ్లతో అన్నాడు, నాకు ఇంకా ఆలస్యం ఉంది, మీరు తినేయండి. పర్వాలేదన్నయ్యా, అంత పెందలాడే భోజనం చేయడం అలవాట్లేదని వదిన రానంది. సమయానికి నువ్వు వచ్చావు, తొందరగా స్నానం చేసిరా అంది. ప్రదీప్ స్నానం చేశాడు. భోజనానికి వస్తూ రోజాని అడిగాడు. రోజా, 11 గంటలు దాటింది, నువ్వు వస్తావా? రోజా ఏమనుకుందో లేచొచ్చింది. రోజా రావడం అందరికీ సంతోషం కలిగించింది. వాళ్ళు 4 రోజులు అయ్యేసరికే వెళ్ళిపోతామన్నారు. రోజా ఇంట్లో ఉండదు. ప్రదీప్ పని మీద తిరుగుతాడు. త్రిపురకి చాలా మొహమాటంగా అనిపించింది. ప్రదీప్ ఒప్పుకోలేదు. నువ్వసలు ఈ ఊరు చూడలేదుగా, ఊరంతా చూసి వెళ్దువు గాని అన్నాడు. అక్కడే ఉన్న రోజా అసలు మాట్లాడలేదు. త్రిపుర కొడుకు అవి ఇవి పాడు చేస్తుంటే రోజాకి చాలా చిరాగ్గా అనిపించింది. త్రిపుర కొడుకు ముద్దొచ్చేవాడి మాటలు కూడా రోజాని కదిలించలేకపోయాయి. ఏం మనిషి ఆయన, ఈ ఇంట పిల్లలు కళకళలాడుతూ తిరగాలని ఎంతో సరదా పడ్డాడు. రోజాకి ఆ సరదాయే లేదా? ఇంకా రోజా మారదా? ఎప్పటికీ ఇలాగే ఉంటుందా? అతను బాధగా అనుకున్నాడు. శివరామకృష్ణయ్యకైతే వెళ్ళాలని లేదు. రోజా ముభావంగా ఉందని, వెళ్ళిపోతే ఈ దూరం ఇలాగే పెరిగిపోతుందని, అప్పుడప్పుడు వచ్చి 10 రోజులుంటే రోజా తప్పక మారుతుందని ఆయన అభిప్రాయం. అన్నగారు ఏమైనా అనుకుంటాడేమోని బలవంతంగా ఇంకో 4 రోజులున్న త్రిపుర తల్లిదండ్రుల్ని మీరుంటే ఉండండి, ఇంకా నేను వెళ్ళిపోతాను, ఇన్నాళ్లు ఉంటానని ఆయనతో చెప్పలేదు. ఇప్పటికే ఆలస్యమైందని బట్టలు సర్దుకుంది. ఇంకా వాళ్ళు ప్రయాణమయ్యారు. ప్రదీప్ అందరికీ బట్టలు తీసుకొచ్చాడు. బజారుకు వెళ్లే ముందు రోజాని బజార్ రమ్మన్నాడు బట్టలు తీసుకుందామని. నాకు తెలియవు, నా చీరలు తప్ప ఎవరికీ కొనలేదు అంది. అందరికీ బట్టలు తీసుకుందామనుకుంటున్నాను అన్నాడు. మీ వాళ్ళు మీ ఇష్టం ముభావంగా అంది. అతను ఇంకేమీ అనలేదు. బజారుకెళ్ళి అందరికీ బట్టలు తీసుకొచ్చాడు. అందరితో పాటు రోజాకి కూడా తీసుకొచ్చాడు. తమ పద్ధతిలా రోజా వాళ్ళకి బొట్టు పెట్టిస్తుందో లేదోనని తెచ్చిన బట్టలు రోజాకి చూపించి ప్యాకెట్లు వాళ్ళకి ఇచ్చేశాడు.
ఊరికే చూడాలనొస్తే ఇవన్నీ ఏమిటన్నయ్యా అంది త్రిపుర. నా సరదా కొద్దీ తెచ్చాను అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్తూ శివరామకృష్ణయ్య రుక్మిణమ్మ రోజాతో అన్నారు, రోజా ఒకసారి నువ్వు ప్రదీప్ వచ్చి 10 రోజుల పాటు ఉండండి. రోజా సరే అన్నట్టు తల ఊపింది. స్టేషన్లో రుక్మిణమ్మ ఇంటి దగ్గర గొడవలు ఏం బాగుండలేదని, ఎక్కడికైనా పారిపోదామనిపిస్తోందని చెప్పి బాధపడింది. అన్నింటికీ సర్దుకుపోయే తల్లే ఈ విధంగా బాధపడిందంటే తమ్ముడు మరదలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో గ్రహించాడు. కానీ తనేం చేయగలడు? తల్లిని ఇక్కడ కొన్నాళ్ళు ఉండమందామన్నా లాభం లేదు. అందుకే మౌనంగా విని మౌనంగా ఉండిపోయాడు. తను నిర్మల ఆ ఇంటిని ఓ కొలికి తీసుకురావాలనుకున్నారు. డబ్బు ఆశతో తండ్రి తన ప్లాన్లన్నీ తలక్రిందులు చేశాడు. ఏం జరుగుతుందో జరగని బాధగా అనుకోవడం మినహా ఏం చేయలేకపోయాడు. బండి కదిలే వరకు త్రిపుర కొడుకు ప్రదీప్ని వదిలిపెట్టలేదు. ప్రదీప్ కూడా ఇంట్లో ఉన్నంతసేపు వాడిని వదల్లేదు. బండి వెళ్ళిపోయింది. ఇంటికొచ్చిన ప్రదీప్కి ఇల్లంతా బోసిపోయినట్లుగా అనిపిస్తోంది. రోజా ఇల్లంతా శుభ్రంగా తడిబట్టతో తుడిపిస్తోంది. ఇప్పుడెందుకు? ఆశ్చర్యంగా అడిగాడు. ఇల్లంతా ఎలా ఉందో చూడండి, అన్నీ ఒక్కటే మరకలు, గచ్చు రంగే మారిపోయింది. అతనికి చాలా బాధ వేసింది. పిల్లలున్న ఇల్లు ఎలా ఉంటుంది అన్నాడు రోజా కళ్ళల్లోకి చూస్తూ. పిల్లలుంటే ఇలా జిడ్డులా చేసుకోవాలా? వెంటనే అంది. పిల్లలు పాడు చేయడం, మళ్ళీ శుభ్రం చేసుకోవడంలో ఎంతో ఆనందం ఉంటుంది, విసుగు కాదు. పోనీ ఎలాగైనా అనుకోండి, పిల్లాడు ఇల్లు ఇలా చేస్తుంటే తీయొద్దా? వస్తువులు పాడు చేస్తుంటే చూస్తూ ఊరుకోవడమే, అదేం ముద్దు? విసుగ్గా అంది. ఆఖరికి పిల్లల ముద్దు కూడా తెలియదు నిట్టూర్చాడు. ప్రదీప్కి జీవితం అంటే ఏమిటి అనిపించింది ఆఖరికి. రోజా ఫ్రెండ్స్ పార్టీలు అంటూ తిరుగుతుంది. తను బిజినెస్ చూస్తాడు, ఇంతే, ఇంకేం మార్పు లేదు. తనంటే నిర్మలకి అసహ్యం, రోజాకి చిరాకు. తన అవసరం ఎవరికీ లేదు. తండ్రికి తన అవసరం తీరిపోయింది. ఇంకా తన జీవితం యాంత్రిక జీవితం. తను ఒంటరివాడు, తనకి ఎవరూ లేరు, తను ఎవరికీ అవసరం లేదు. ముసలాయన అన్నట్లుగా తన రక్త సంబంధికుని తనకు ప్రతిరూపంగా ఒక్క బిడ్డ పుట్టలేదు. ఇలా తొందరగా జీవితం సాగించగలడా? ఈ జీవితం ఇంకా ఎంతుంది? అది వరకు రోజులు క్షణాల్లా గడిచాయి. ఇప్పుడు క్షణం ఒక యుగంలా నడుస్తోంది. ఒంటరితనం బాధగా అనిపిస్తోంది. ఈ లెక్కన చాలా దీర్ఘకాలం సాగించాలి. అతనికి ఒక్కసారిగా ఒంటరిగా ఉన్నాను అనే బాధ భూతంలా ఆవహించింది. అవును, తను ఒంటరి, తను ఎవరికీ పనికిరాడు. అతను బాధగా క్రాఫ్ట్లోకి వేలు దూర్చుకుని కూర్చున్నాడు. అతనికి ఒక్కసారిగా పిచ్చి ఆవేశం కలిగింది. తనేం తప్పు చేశాడు? ఎందుకు అందరూ తనని ఇలా వెలేసినట్లు వదిలేశారు?
అతనికి అందరినీ నిలబెట్టి దులిపేయాలనిపించింది. వాళ్ళ చేత నిజాలు చెప్పిస్తే గాని కాలం నిలిచేలా లేదు. రోజా ప్రదీప్ని ఓరగా చూసింది. అతను దేనికో సంఘర్షణ పడుతున్నాడని మాత్రం గ్రహించింది. రోజా ఎందుకో చాలా హుషారుగా ఉంది. వాళ్ళ వాళ్ళొచ్చారు, వాళ్ళని ఇక్కడే అట్టి పెట్టుకోవాలనుకున్నాడేమో, తను ఒప్పుకోదని భయపడి ఉంటాడు. అందుకే ఆ బాధ. తను కాస్త మెత్తగా ఉంటే వాళ్ళు ఇక్కడే ఉండిపోయేవారు. అందులో మామగారి చూపులు ఈ ఇంటి ఐశ్వర్యం మీదే ఉంటాయి. కాస్త చనువిస్తే ఇలాంటి వాళ్ళు నెత్తికెక్కి తొక్కుతారు అనుకుంది. భర్త తనకి భయపడినందుకు సంతోషం కలిగింది, గొప్పగా అనిపించింది. అలా ఉన్నావేం అని ప్రదీప్ని అడగాలనుకుంది. మళ్ళీ లోకువైపోవచ్చు. తను అడగడమే సావకాశంగా తీసుకుని వాళ్ళ వాళ్ళ సంగతి కదపొచ్చు అనుకుని ఊరుకుంది. మర్నాడు ఉదయం వర్మ కుటుంబం వచ్చింది. వాళ్ళు రాగానే రోజా సంతోషంగా ఎదురెళ్ళింది. ఏం రోజా, కులాసాగా ఉన్నావా? మరి అలా చిక్కిపోయావేమిటి? రత్నమాల రోజా భుజం మీద అభిమానంగా నొక్కుతూ అడిగింది. మీ అభిమానం అలా అనిపిస్తోందా ఆంటీ? నేను బాగానే ఉన్నాను అంది నవ్వుతూ. అసలు అద్దంలో ముఖం చూసుకుంటున్నావా? వర్మ అడిగాడు. ప్రదీప్ ఏమీ అనలేదు. చాలా చిక్కిపోయావు, ఎంతో అభిమానం ఆదుర్దాన్ని ఒలకబోశాడు. లేదే అంది ఆశ్చర్యంగా. అక్క అంటూ సౌభాగ్యం రోజా మెడ చుట్టూ చేతులు వేసింది. సౌభాగ్యం రెండు చేతులు ముద్దు పెట్టుకుంది రోజా. వారం రోజుల నుండి ఒకటే గోల, రోజా అక్కయ్య కల్లోకొస్తుంది వెళ్దామంటూ. నుంచున్న పళంగా బయలుదేరడానికి ఎలా కుదురుతుంది? ఆఖరికి మీ బాబాయ్ ఎక్కడ పనులు అక్కడే వదిలేసి బయలుదేరారు. రోజా కోసం సౌభాగ్యం ఎంత బెంగ పెట్టుకుందో కళ్ళకి కట్టినట్లుగా చెప్పుకొచ్చింది. అవునా అన్నట్టు కళ్ళతోనే ప్రశ్నించింది రోజా. ఆ అన్నట్టు కళ్ళార్పింది సౌభాగ్యం. వీళ్ళు లోపలికి వచ్చేసరికి ప్రదీప్ అప్పుడే హాల్లోకి వచ్చాడు. ఏమోయ్ ప్రదీప్, వర్మ పలకరించాడు. ఎంతసేపు అయిందండి వచ్చి అన్నాడు ప్రదీప్. ఇప్పుడే ఓ 10 నిమిషాలు అవుతోంది. ఎలా ఉంది బిజినెస్ అన్నాడు. బాగానే ఉంది. రావమ్మ అందరికీ కాఫీ కల్పించింది. రావమ్మ గుండెల్లో పెద్ద రాయి పడ్డట్లయింది. రోజా అమ్మ కూడా ఇన్ని తిప్పలు పెట్టదు. ఈ రత్నమాల తనే ఇంటి పెద్దయినట్లు పెత్తనం చెలాయిస్తుందని విసుక్కుంది. రోజా అద్దంలో ముఖం చూసుకుంది. నిజంగా చిక్కినట్టుగానే కనపడింది. ఉదయం ఆయన చూసినా ఏమీ అనలేదుగా, అంటే తనంటే శ్రద్ధ లేదు, అందుకే తను చిక్కిందో ఎలా ఉందో కూడా గ్రహించడం లేదు అనుకుంది. బావగారు నా మీద కోపం పోలేదా? సౌభాగ్యం గొంతు తగ్గించి అడిగింది. మీ మీద ఎందుకు కోపం? మామూలుగా అన్నాడు. అబ్బా, అలా అర్చినట్టుగా మాట్లాడతారేమిటి అంది బుంగమూతి పెడుతూ. నన్ను మీరు అని అనొద్దన్నానా లేదా? నిష్ఠూరంగా అడిగింది. ఇందులో రహస్యంగా మాట్లాడుకోవాల్సిందేముంది? నుదురు చిట్లించాడు. మీరేమీ మారలేదు అంది కోపంగా. నాకు మార్పులు ఇష్టం ఉండవు. సౌభాగ్యం ముందుకు వంగుతూ ఏదో అనబోయింది. రోజా గదిలోంచి వచ్చింది. సౌభాగ్యం చప్పున వెనక్కి జరిగింది. రోజా ఇది గమనించిందో లేదో ఏమిటి అంది. మీరు మారలేదు అన్నాను బావగారిని, నాకు మార్పులు ఇష్టం ఉండవు అంటున్నారు అంటూ కిలకిలా నవ్వింది సౌభాగ్యం. ఆ మాట ఎందుకు అడిగావు, ఏం మారలేదు అని రోజా అడగలేదు.
కొంతమంది అంతే, ప్రపంచం అంతా మారినా ముక్కు మూసుకొని కూర్చుంటారు అంది కొంచెం విసుగ్గా. ప్రదీప్ లేచి నిలబడుతూ అన్నాడు, రోజా, అసలు సంగతులు తెలుసుకోకుండా ఏం మాట్లాడకు. విసుగ్గా ముఖం పెట్టాడు. ఉన్న మాటంటే మీకెప్పుడూ రోషమే. ఏమైటా ఉన్నమాట? అంత కోపగించుకోవాల్సింది ఏముంది ఇందులో? తను ఏదో సరదాగా అంటే ఇంత కోపం తెచ్చుకోవాలా? నేను అడిగింది నీ మాటకి అర్థం. సంగతి ఏమిటో తెలుసుకోకుండా ఈసారి అలా నోటికొచ్చినట్టు మాట్లాడకనేసి వెళ్ళిపోయాడు. ప్రదీప్ వెళ్ళిన వైపు చూస్తూ మూతి తిప్పింది. సౌభాగ్యం రోజా దగ్గరగా వస్తూ రహస్యంగా అడిగినట్టుగా అడిగింది, బావగారికి అంత కోపం వచ్చింది ఎందుకక్కా? ఎందుకో ఆయనకే తెలియదు, ఇంకా నాకేం తెలుస్తుంది? ప్రదీప్ సౌభాగ్యం ఎదురుగా తనని అలా అనడం తల కొట్టేసినట్టుగా అనిపించింది. నిన్న మొన్న అంత హుషారుగా ఉన్నారు, హఠాత్తుగా ఈరోజు ఇలా ఎందుకున్నట్టు? వాళ్ళని ఉండమనలేదని, ఆంటీ వాళ్ళు వచ్చారని, ఆంటీ వాళ్ళు తనతో అభిమానంగా మాట్లాడతారు. ప్రదీప్కి తనకి నచ్చిన వాళ్ళు నచ్చకపోవడం అలవాటే, నిర్లక్ష్యంగా అనుకుంది. రోజా తండ్రి పోయినప్పుడు అతను రోజాని ఓదార్చాలని ఎంత ప్రయత్నించాడో, రోజా బాధ చూడలేక లోలోపల అతను ఎంత బాధపడ్డాడో రోజా అసలు గ్రహించలేదు. సాంబమూర్తి అభిమానం, చనిపోయే ముందు ఆయన ఆవేదన విన్న ప్రదీప్ ఆయన హఠాత్ మరణానికి లోపల లోపల ఎంత కృంగిపోయాడో కూడా రోజాకేమాత్రం తెలియదు. తన బాధని దిగమింగి రోజా బాధపోవడానికి ఎంతో ప్రయత్నించాడు. కానీ తన మాట రోజాకి నచ్చదు. తన ప్రవర్తన రోజా ఫ్రెండ్స్ దగ్గర తన నడవడిక రోజాకి అస్సలు నచ్చవు. రోజా కోసం తన పద్ధతులు ఎన్నో మార్చుకున్నాడు. అయినా రోజాకి తృప్తి లేదు. అసలు రోజాకి తృప్తి పడటం చాతకాదేమో అనుకున్నాడు. ఆ మధ్యాహ్నం ఇంటికి భోజనానికి రాబుద్ది కాక ఇంటికి రాలేదు. రాత్రి చాలా పొద్దుపోయి ఇంటికొచ్చాడు. రోజా ఆ పూట ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంది. వర్మ దంపతులతో కబుర్లు చెప్తూ ప్రదీప్ రాగానే మధ్యాహ్నం ఇంటికి రాలేదేం అని అడిగింది. ప్రదీప్ చాలా ఆశ్చర్యపడ్డాడు. ఎప్పుడూ ఇంటికి రాలేదేమని గాని, అన్నం తింటారా తినలేదేమని గాని ఎప్పుడూ అడగలేదు. ఇప్పుడు రోజా ఇలా అడిగేసరికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. పనుండి రాలేదు అన్నాడు. మీకోసం అంకుల్ ఇంట్లోనే ఉన్నాడు, ఇప్పుడు కూడా మీరు వస్తారని చాలాసేపు చూసి ఆఖరికి పడుకున్నారు. అదన్నమాట. ఇంత శ్రద్ధ వచ్చిందేమిటా అనుకున్నాడు తను. నిజంగా తను వెర్రివాడు. రోజాకి తనంటే లెక్కలేదు. బిల్డింగ్ కాంట్రాక్ట్ గురించి మాట్లాడదామని అనుకున్నారు ప్రదీప్ కళ్ళలోకి చూస్తూ అంది. ఆయనతో కలిసి నాకే పని చేయటం ఇష్టం లేదని ఎప్పుడో చెప్పాను. మళ్ళీ ఆయన నన్ను అడగటం, నేను కాదనటం అనవసరమైన విషయాలు, నువ్వే చెప్పేయి ఖచ్చితంగా చెప్పేశాడు. అసలు మీ ఉద్దేశం ఏమిటి? నాకు నచ్చింది అన్నది మీకు నచ్చదు, నాకు నచ్చిన వాళ్ళు మీకు నచ్చరు నిలదీసినట్టు అడిగింది. అదే మాట నేను అడుగుతున్నాను, నీ జవాబేమిటి? ఎటువంటి తొట్రుపాటు లేకుండా అడిగాడు. మీకు నచ్చినవి చేయటమంటే ఇల్లు కదలకుండా ఇంట్లోనే కూర్చోవాలి, ఏ పార్టీలకి ఫంక్షన్లకి వెళ్ళకూడదు. మీరు తినమనంతే తిని మీరు నడవమన్నట్టే నడవాలి. అవి మీ అభిప్రాయాలు, ఇష్టాలు. ఒకరు చెప్పినట్టే వినాల్సిన కర్మ నాకు లేదు రోషంగా అంది. రోజా, మొదట నువ్వు మాట్లాడిన విషయం ఏమిటి? ఇప్పుడు నువ్వు చెప్తున్నదేమిటి? మీరు అడిగింది నీకు నచ్చింది ఎందుకు చెయ్యవు అనేగా ఆ విషయాలే చెప్పాను. మీకు నచ్చినట్టు నేను ఉండను కాబట్టి మంచి లాభం వచ్చే పని నేను చెప్తే పంతానికి మీరు చెయ్యరన్నమాట. అంటే నా మీద కక్ష కట్టారన్నమాట. నువ్వేమనుకున్నా సరే ఆయనతో కలిసి ఏ పని చేయటం ఇష్టం లేదు, చెయ్యను. నాకు ఎంత ఇష్టం లేకపోయినా నీకు నచ్చింది చేయడానికి నాకు అభ్యంతరం లేదు. ఎంత కష్టమైనా ఒంటరిగా చేస్తాను కానీ ఆయనతో కలిసి మాత్రం కాదు. ఇంకా తిరుగు లేదన్నట్లు ఖచ్చితంగా చెప్పేశాడు. నాన్నగారు లేరుగా, ఇంకా మీ ఇష్టం. రోజా దెబ్బతిన్నట్లుగా చూశాడు. నాన్నగారికి ఎన్ని వాగ్దానాలు చేశారు, ఇప్పుడు ఆయన చూడొచ్చారా అనుకుంటున్నారేమో. ఎక్కడున్నా ఆయన నిశితమైన చూపులు మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాయని మాత్రం మర్చిపోకండి. రోజా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రోజా, ప్రదీప్ రోజా దగ్గరగా వెళ్ళాడు. రోజా, ఆయనంటే, ఆయన మాటలంటే నాకెంత గౌరవమో నీకు తెలియదు, కానీ ఆయనకి తెలుసు. నేను చేసే ప్రతి పని మీద ఆయనకి నమ్మకం ఉండేది. నేను చెప్పే ప్రతి విషయం మీద ఆయనకి విశ్వాసం ఉండేది. ఆయనకి చేసిన వాగ్దానాలు నేను మర్చిపోలేదు, తూచా తప్పకుండా పాటిస్తున్నాను. ఆయన చెప్పిన వాటిల్లో వర్మగారితో కలిసి ఏ బిజినెస్ చేయమని చెప్పలేదు. ప్రతిదీ చెప్తారా? ఇప్పుడు ఈ అవకాశం వస్తుందని డాడీ కలగన్నారా? అంతా అంకులే చూసుకుంటారు, మనం నామ మాత్రమే. అది వరకు ఎన్నో కాంట్రాక్టులు తీసుకున్నాడు, అన్నీ ఆయన ఒక్కడూ చేయలేదు. ఇప్పుడు మనల్ని బలవంత పెట్టడం ఎందుకు? అది చాలా పెద్ద కాంట్రాక్టు, మనం కావాల్సిన వాళ్ళం కనుక చెప్పాడు. మనం కాకపోతే ఇంకొకళ్ళు కలుస్తారు. కాళ్ల ముందుకు వచ్చిన అదృష్టాన్ని ఎవరూ కాలదన్నుకోరు. దగ్గరుండి మనకిల్లు కట్టిస్తానన్నాడు. మీరొక్కరూ కట్టించేయగలరా? ఎందుకు కట్టించలేను? అందరూ కట్టించుకోవటం లేదా? మరింతవరకు కట్టలేదేం? నిలదీసినట్టు అడిగింది. నీకు ఎక్కడ జాగాయే నచ్చలేదు. జాగాయే కుదరకపోతే ఇల్లెలా కట్టించాలి? ఈయన దగ్గరుండి ఇల్లు కట్టిస్తాడు కదా అని ఈయన చెప్పినవన్నీ ఒప్పుకోనక్కర్లేదా? ఈ విషయమే కాదు, మీకు నచ్చింది మీ చేత ఎవ్వరూ చేయించలేరు. నేను మొదటి నుండి చూస్తూనే ఉన్నాను. ప్రదీప్ మాట్లాడలేదు. ఎంత చెప్పినా ఇలా వాదిస్తూనే ఉంటుందనుకుని ఊరుకున్నాడు. మధ్యాహ్నం ఇంటికి రాలేదేం అని అడిగిన రోజా ఇప్పుడు భోజనం చేయలేదేం అని అడగలేదు. అతను డ్రెస్ మార్చుకుని కాళ్ళు కడుక్కునొచ్చి పడుకుంటే చూస్తూ ఊరుకుంది. నిజంగా ఈ వర్మ కుటుంబం వస్తే ప్రదీప్కి అసలు మనశ్శాంతి ఉండదు. రోజా ప్రదీప్ కేసు చూసింది. అతను ఓ చెయ్యి తల కింద, ఓ చెయ్యి గుండెల మీద పట్టుకుని పడుకున్నాడు. మొండి డాడీ ఎంత అభిమానంగా చూశారనే విశ్వాసం కూడా లేదు. కోపంగా విసుగ్గా అనుకుంది. ఈయన్ని డాడీ ఎంత గొప్పగా పొగిడితే అంత మెచ్చుకునేవారు. ఎంత అందలం ఎక్కించారు. లేకపోతే చాలీ చాలని ఈ జీతంతో వేరే పెళ్లి చేసుకుంటే ఎలా బ్రతికేవారు? ఇప్పుడు ఈ హోదా చేతికొచ్చేసరికి నిర్లక్ష్యం పెరిగిపోయింది. పళ్ళు నూరుకుంది. సౌభాగ్యం ప్రవర్తనతో ప్రదీప్కి పిచ్చెక్కుతోంది. ఈసారి ప్రదీప్ కసురుకున్నా విసుక్కున్నా లెక్క చేయటం లేదు. అసలు వాటి అర్థాలే తెలియనట్లు అమాయకంగా ప్రవర్తిస్తోంది. ఒకసారి ప్రదీప్ రోజాతో చెప్పేశాడు, రోజా, వర్మ కుటుంబం అంటే నీకిష్టం. కారణం నువ్వంటే వాళ్ళకి విపరీతమైన అభిమానం. కానీ ఆ అభిమానాన్ని అక్కడితో ఆపేస్తే బాగుంటుంది. అది నా వరకు చేరటం నాకిష్టం లేదు. చెప్పేది తిన్నగా చెప్పరాదు? విసుగ్గా అడిగింది. సౌభాగ్యం ప్రవర్తన ఏం బాగాలేదు. సౌభాగ్యానికి పెద్దల సహకారం ఉందని నా అభిప్రాయం. చాల్లేండి, ఒట్టి అమాయకురాలి మీద అలాంటి నింద వేస్తారా? పైగా పెద్దవాళ్ళు పక్కన ఉండి చేయిస్తున్నారంటారా? వాళ్ళంటే ఇష్టం లేదని రానియవద్దని ఒక్క మాటలో చెప్తే ఇంకా సంతోషించేదాన్ని. డాడీ పోయాక వాళ్ళ ఆ బాధని సగం మరిచేలా చేశారు. వాళ్ళన్న అలాంటి మాటలంటారు? ఆ మాట అనటానికి నోరెలా వచ్చింది అన్నట్లు చూసింది. రోజా, నేను ఈరోజు చెప్తున్నాను, గుర్తుంచుకో. ఈ నటన వెనకాల ఏదో కుట్ర ఉంది. లేకపోతే అదివరకు ఎప్పుడూ లేని ప్రేమ హఠాత్తుగా ఎందుకు కలిగిందో కూడా ఆలోచించలేవా? డాడీ బంధువుగా ఆహ్వానించారే గాని ఆప్తుడిలా పక్కలో కూర్చోబెట్టుకోలేదు. డాడీ ఎంత ముందు చూపుతో చేశారో ఒక్కసారి ఆలోచించు, నీకే అర్థమవుతుంది నచ్చజెప్పబోయాడు. డాడీకి అలాంటి అనుమానం కాస్తైనా కలిగితే అసలు గుమ్మమే ఎక్కనీయరు. ఆయనకి ఏమాత్రం అనుమానం కలిగినా నాతో అనేవారు. అంకుల్ గురించి ఎప్పుడూ ఏమీ డాడీ నాతో అనలేదు. సరే, ఆ విషయాలు నీ ఇష్టం. ఆ అమ్మాయి నా పనులు చేయటం కానీ ఈ గదిలోకి రావటం కానీ నాకు ఇష్టం లేదు. ఎలా ఆపు చేస్తావో అది నీ ఇష్టం. కల్మషం లేకుండా సరదాగా తిరిగే వాళ్ళని రావద్దని ఎలా చెప్తారు? సరే, నువ్వు చెప్పలేకపోతే నేనే చెప్తాను. ప్రదీప్ ముఖంలోకి పరిశీలనగా చూసింది. ఏదో ఒక స్థిర నిశ్చయానికి వచ్చిన వాడిలా కనబడ్డాడు. ఏదో ఒక వంక పెట్టి వాళ్ళని ఇంట్లోంచి తరిమేయాలనేమో. తను ఒంటరిగా ఉండలేక బాధపడుతుంటే అప్పుడు వాళ్ళ అమ్మా నాన్నల్ని తీసుకొచ్చే ప్లాన్ ఉందన్నమాట. తన కంఠంలో ప్రాణం ఉండగా అలా జరగనీయదు. నిజంగా తనకే కనుక తెలివితేటలు లేకపోతే కోతిని ఆడించినట్టు ఆడించేవారు. తను చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంది. తనని కోరి చేసుకున్న రోజాకి తనంటే ఎందుకంత నిర్లక్ష్యమో, తనేం చెప్పినా ఎందుకు నమ్మదో ప్రదీప్కి అర్థం కాలేదు. తను ఏం చేసినా నచ్చదు, ఏం తెచ్చినా నచ్చదు, ఏం మాట్లాడినా నచ్చదు. ఆఖరికి సౌభాగ్యం పద్ధతి ఇలా ఉందని చెప్తే కూడా నమ్మలేదు. రోజా కోసం తనెన్నో చేశాడు. కానీ రోజా తన కోసం ఏం చేసింది? తను భోజనం చేశాడో లేదో కూడా కనుక్కోదు, అడగదు. ఆ డ్యూటీ వంట మనిషిదే. అలా అడగటంలో ఎంత అభిమానం, ఆప్యాయత ఉంటాయో రోజాకి బొత్తిగా తెలియదు. అతనికి రోజా ఎదురుగా ఉంటే ఏమంటానో అని భయం వేసింది. వెంటనే బయటికి వెళ్ళిపోయాడు. అతనికి ఊపిరి ఆడని పని ఉన్నప్పుడే హాయిగా ఉంటుంది. కాస్త సమయం దొరికినా మహా బోరుగా, చెడ్డ చిరాగ్గా ఉంటుంది. అందుకే తీరిక లేకుండా చేతి నిండా పనుండేలా చూసుకుంటున్నాడు. సాంబమూర్తి పోయినప్పటి నుండి రోజా ప్రదీప్ని ప్రతి పార్టీకి రమ్మని అడగటం లేదు. పెళ్లి రిసెప్షన్కి మాత్రం రమ్మంటుంది. తండ్రి పోయినప్పటి నుండి రోజా ఇంట్లో ఏ సందర్భంగానూ ఎటువంటి పార్టీ ఇవ్వలేదు. ప్రదీప్కి కొంత హాయిగా అనిపించింది. కథ కొనసాగుతుంది.